Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా 22వ భాగాన్ని వినేద్దాం. హలో హీరో, మా ఆడపడుచుని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నువ్వు నీ పని చూసుకోబోయ్ అని నవ్వుతూ కాల్ కట్ చేసింది భూమి. ఆ మరుసటి రోజు భూమి వశిష్ఠకి పార్థు అన్న మాటలు చెప్పింది. అతను చెప్పింది కూడా నిజమే భూమి. పార్థు ముందు హనీ నమ్మకాన్ని సాధించాలి. కానీ అతను ఇక్కడే ఉంటే అరుణ్ ఇంకా రెచ్చిపోతాడు. అందుకే పార్థుని కొన్ని రోజులు వెయిట్ చేయమని చెప్పు, వీలైతే నేను తనతో మాట్లాడతాను అన్నాడు వశిష్ఠ. నేను కూడా అదే అనుకున్నా వశిష్ఠ, నువ్వు పార్థు విషయంలో ఇంత పాజిటివ్గా మాట్లాడతావని నేను అసలు అనుకోలేదు అంది భూమి. ఇందులో అనుకోవడానికి ఏముంది? హనీని కలవడానికి ముందు పార్థు నన్ను కలిసి నాకంతా చెప్పాడు. అతని మాటల్లో నాకు నిజాయితీ కనిపించింది. అంతకు మించి హనీ మీద అతనికి ఉన్న ప్రేమ కనిపించింది. అందుకే అతను హనీతో మాట్లాడడానికి ఒప్పుకున్నాను అని అన్నాడు వశిష్ఠ. మీరు పార్థుని బాగానే అర్థం చేసుకున్నారు. మీ చెల్లి ఎప్పటికి అర్థం చేసుకుంటుందో ఏమో. తను ఇప్పుడు ఎవరిని అర్థం చేసుకునే స్థితిలో లేదని నీకు కూడా తెలుసు కదా భూమి. పార్థు హనీ ప్రేమని పొందాలి అంటే కొంచెం ఓపిక పట్టక తప్పదు. అవును, ఇక ఆ సంగతి పక్కన పెడితే హనీతో మాట్లాడడానికి ఈవినింగ్ కిన్నెర వస్తానంది. వీలైతే నువ్వు ఆఫీస్ నుండి ఎర్లీగా వచ్చేయ్ అంది భూమి. ఓకే, నువ్వు హనీని జాగ్రత్తగా చూసుకో, ఏదైనా అవసరమైతే కాల్ చేయి అన్నాడు వశిష్ఠ. ఆ సాయంత్రం కిన్నెర హనీతో మాట్లాడడానికి వచ్చింది. మహిమతో సహా మిగిలిన అందరూ హాల్లో కూర్చున్నారు. హనీ, కిన్నెర మాత్రమే గదిలో ఉన్నారు. కానీ హనీ, ఇప్పుడు నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు నాకు క్లియర్గా జవాబు చెప్పు అంది కిన్నెర. హనీ సరే అన్నట్టు తలూపింది. గుడ్. అరుణ్ నీకు ఎప్పటి నుండి తెలుసు, ఎలా తెలుసు అన్నది. 2.5 ఇయర్స్ నుండి నాకు తెలుసు, తను మా అన్నయ్య పిఏ అంది. ఓకే, మరి మీ పరిచయం ప్రేమగా ఎప్పుడు మారింది? 2 ఇయర్స్ అవుతుంది అంది హనీ. కిన్నెర హనీ చెప్పినవని నోట్ చేసుకుంటూ, ఓకే, ముందు ఎవరు ప్రపోజ్ చేశారు, నువ్వా లేక అరుణా? 2 ఇయర్స్ బ్యాక్ నేను అన్నయ్య కోసం బెంగళూరు వెళ్ళాను. అక్కడ లేట్ నైట్ పబ్కి వెళ్ళి వస్తుంటే కొంతమంది రౌడీలు నన్ను అడ్డుకున్నారు. అప్పుడు అరుణ్ వచ్చి నన్ను కాపాడాడు. అప్పటి నుండి నేను అరుణ్ని లవ్ చేస్తున్నాను. ముందు నేనే తనకి ప్రపోజ్ చేశా. ముందు అతను మా అన్నయ్యకి బాధపడ్డాడు. కానీ అన్నయ్య పెళ్లి విషయంలో నా మాట కాదని నన్ను చెప్పాక ఒప్పుకున్నాడు. అయితే తను నిన్ను కాపాడాడని నువ్వు తనని ఇష్టపడ్డావు అంతేనా అంది కిన్నెర. అవును. మీరు రిలేషన్లో ఉన్నప్పుడు అతని ఫ్యామిలీ గురించి కానీ అతనికి సంబంధించిన వేరే ఏదైనా మాట్లాడేవాడా అంది కిన్నెర. లేదు, నేను కూడా ఎప్పుడూ అడగలేదు. ఇప్పుడు నా విడాకులకి మీరు అడిగే ప్రశ్నలకి ఏంటి సంబంధం? భూమి మీకంతా చెప్పే ఉంటుంది కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అంది హని. భూమి చెప్పలేని విషయాలు తెలుసుకోవడానికి. విడాకులంటే కాగితం మీద సంతకాలు పెట్టి విడిపోవడం కాదు. మీ గురించి ప్రతి పాయింట్ నాకు తెలియాలి, అప్పుడే నేను ముందుకు వెళ్ళగలను అంది హని. సరే, మీరు ఏం అడగాలనుకుంటున్నారో అడగండి అంది హని. ఓకే, లాస్ట్ 2 ఇయర్స్లో అరుణ్ నిన్ను ప్రేమిస్తున్నాడని నువ్వు పూర్తిగా నమ్మావు. మరి అతను నిన్ను మోసం చేశారని నీకు ఎప్పుడు తెలిసింది? అరుణ్ మా పెళ్ళికి కొన్ని రోజుల ముందు నుండి నాతో సరిగ్గా మాట్లాడేవాడు కాదు. ఆ తర్వాత అతను ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చేది. ఏమైందో అర్థం కాక చాలా టెన్షన్ పడ్డాను. అయితే ఒకరోజు నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఆ రోజు చాలాసార్లు అతనికి కాల్ చేశాను.
ఎప్పటికో లిఫ్ట్ చేసి నాకు పెళ్లి జరగబోతుంది, నువ్వు నన్ను మర్చిపో అన్నాడు. అతని మాటలు విన్నాక నేను మోసపోయానని తెలిసింది. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తే ధైర్యం లేక సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించాను. కానీ భూమి నన్ను కాపాడింది. ఆ తర్వాత తనే నన్ను అరుణ్ దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళాక తెలిసింది అరుణ్ మమ్మల్ని రప్పించడానికే ప్లాన్ చేశాడని, ఆస్తి ఇస్తేనే పెళ్లి చేసుకుంటారని, లేకపోతే నా గురించి మీడియా ముందు తప్పుగా చెప్తానని బెదిరించాడు. అన్నయ్య నా గురించి ఆలోచించి తన ఆస్తి అంతా వాళ్ళకి రాసిచ్చాడు. ఓకే, అతను మోసం చేశాడని తెలిసినా నువ్వు ప్రెగ్నెంట్ అని ఒకే ఒక కారణంతో అతని పెళ్లి చేసుకున్నావు అంతేనా? అవును అంది హని. మరి ఆ బిడ్డ కోసం అతనితో ఉండకుండా విడాకులు ఎందుకు తీసుకోవాలనుకున్నావు? ఎందుకు నీ మనసులో అలాంటి ఆలోచన వచ్చింది? ముందు నాకు విడాకులన్న ఆలోచన రాలేదు. మా పెళ్ళయ్యాక అతను నన్ను భారీగా చూసిందే లేదు. నా నీడను కూడా ఇష్టపడేవాడు కాదు. తన అవసరం కోసం నన్ను ఒక వస్తువుగా వాడుకున్నాడు. అయినా సరే అతనంటే నాకు ఉన్న ఇష్టం వల్ల అతనితోనూ జీవితం పంచుకోవాలనుకున్నాను. కానీ అతనికి నా మీద కూడా ప్రేమ లేదని అతనే పదే పదే చెప్పాక కూడా నా సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకుని అతనితో ఉండడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే మేం విడిపోవడమే మంచిదని అనుకున్నాను అంది హని. నీ నిర్ణయం మంచిదే, కానీ ఇప్పుడు అతను నీతో విడాకులు వద్దు అంటున్నాడు, మరి నువ్వేమంటావు అంది కిన్నెర. నా కడుపులో ఉన్నది తన బిడ్డ కాదు అని తెలిసి కూడా అతని విడాకులు వద్దు అనేది నా మీద ప్రేమతో కాదు, నన్ను లైఫ్ లాంగ్ తన కాళ్ళ దగ్గర పడి ఉండేలా చేయడానికి అంది హని. అవును, అతని ఇంటెన్షన్ అదే, కానీ కోర్టులో నీ ప్రెగ్నెన్సీ గురించి కూడా ఆపోజిషన్ లాయర్ అడగచ్చు. నువ్వు కొంచెం ప్రిపేర్డ్గా ఉండు. ఇప్పటి వరకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలు, ఇక మిగిలిన విషయాలు నేను చూసుకుంటా. రేపు అరుణ్కి నోటీస్ పంపిస్తాను అంది కిన్నెర. ఓకే కిన్నెర గారు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ బంధం నుండి విడుదల వచ్చేలా చేయండి అంది హని. నేను అందుకే కదా ఉన్నాను, నువ్వు దిగులు పడకు, ఇక రెస్ట్ తీసుకో అని అక్కడి నుండి భూమి దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడి వెళ్ళిపోయింది కిన్నెర. ఆ మరుసటి రోజు కిన్నెర అరుణ్కి నోటీస్ పంపించింది. ఆ లెటర్ అందుకున్న అరుణ్ వెంటనే తన లాయర్తో కలిసి విడాకులు ఇవ్వడం కుదరదని తిరిగి హనీకి నోటీస్ పంపించాడు. వాళ్ళ కేసు కోర్టులో సబ్మిట్ చేశారు. కిన్నెర భూమికి ఫోన్ చేసి 2 రోజుల్లో కేసు కోర్టుకు వెళ్తుంది అని హనీని రెడీగా ఉండమని చెప్పింది. అరుణ్కి కూడా వాళ్ళ లాయర్ అదే చెప్పాడు. అరుణ్ తన లాయర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే విన్న మృణాలిని గారు, అరుణ్ నీ నిర్ణయం మారదాయికా అన్నారు. లేదమ్మా, నువ్వేం చెప్పినా నేను వింటాను, ఈ ఒక్క విషయం తప్ప అన్నాడు. మృణాలిని గారు ఇక చేసేదేం లేక పోనీ హనీతో అయినా మాట్లాడదామని ఆమె దగ్గరికి వెళ్లారు. ఏంటి మృణాలిని ఇలా వచ్చావు? హనీ ఇంకా బ్రతుకుందో లేదో చూడ్డానికి వచ్చావా? నీ పగ నెరవేరింది కదా, నీ కళ్ళు ఇంకా చల్లబడలేదా? ఇంకా ఏం కావాలని ఇక్కడికి వచ్చావు అన్నారు మాలిని గారు. మాలిని, నా కోపం పగ మీ మీద, హనీ మీద కాదు. నేను తనతో మాట్లాడడానికి వచ్చాను అని హనీ దగ్గరికి వెళ్లారు. గదిలో కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తున్న హనీని చూసి మృణాలిని గారి మనసు చాలా బాధపడింది. ఆమెకు దగ్గరగా వెళ్ళి ఆమె భుజంపై చెయ్యి వేసి, హనీ ఏంట్రా ఇలా అయిపోయావు, ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావు అన్నారు. ఇంకా బ్రతికే ఉన్నందుకు సంతోషించండి ఆంటీ అంది హనీ. అలా అనుకు హనీ, ఇక ఈ కోర్టులు కేసులు వద్దు, నువ్వు మన ఇంటికి వచ్చేసే, అరుణ్ వల్ల ఇక నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను అన్నారు.
ఓకే ఆంటీ, మీరు చెప్పినట్లే వస్తాను, కానీ నాకు ఒక ప్రశ్నకు జవాబిస్తారా అంది హనీ. ఏంటమ్మా అడుగు అన్నారు మృణాలిని గారు. మీరన్నట్లు నేను విడాకులు వద్దని అక్కడికి వచ్చాక అరుణ్ ఈ బిడ్డని తన బిడ్డగా ఒప్పుకుని నాతో ప్రేమగా ఉంటాడని మీరు నాకు గ్యారంటీ ఇవ్వగలరా? ఇక్కడ ముఖ్యంగా నాకు కావాల్సింది అరుణ్ ప్రేమ. ఆ ప్రేమ మీరు నాకు ఇప్పిస్తా అంటే నేను ఇప్పటికిప్పుడు మీతో వస్తాను అంది హనీ. హనీ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోయారు మృణాలిని గారు. ఏంటాంటీ మాట్లాడరు, చెప్పండి, మీరు గ్యారంటీ ఇస్తానంటే నేను మీతో వస్తాను అంది హనీ. ఆవిడింకా మౌనంగానే ఉండడంతో, నాకు తెలుసు ఆంటీ మీరు ఆ గ్యారంటీ ఇవ్వలేరని, మీకు తెలుసు అరుణ్ నన్ను ప్రేమించలేదని, ఇప్పుడు ఈ విడాకులు వద్దు అనడానికి కారణం నన్ను సాధించడానికే అని కూడా మీకు తెలుసు. అలాంటప్పుడు నేను అతన్ని నా భర్తగా ఎలా యాక్సెప్ట్ చేస్తాను? ఆ ఇంటికి ఎలా వస్తాను? నేను ప్రేమతో ముడిపడిన బంధాన్ని కోరుకుంటానా ఆంటీ, కానీ అరుణ్ది అవసరంతో కూడిన బంధం, స్వార్థంతో కూడిన బంధం. అలాంటి బంధం నాకు ఎప్పటికీ వద్దు. ప్లీజ్ ఆంటీ నన్ను వదిలేయండి అంది హనీ. హనీ మాటల్లో న్యాయం ఉండడంతో మృణాలిని గారు ఇక హనీని ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. హనీ తల నిమురుతూ, నన్ను క్షమించు తల్లి, అసలు ఇదంతా నా వల్లే. నిజం చెప్పాలంటే నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. నువ్వు సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. హనీతో మాట్లాడి వచ్చిన మృణాలిని గారిని గుమ్మం దగ్గరే ఆపాడు అరుణ్. మా, నువ్వు దాని దగ్గరికి ఎందుకు వెళ్ళావు అన్నాడు నిలదీసినట్లు. నువ్వు ఎలానో నా మాట వినడం లేదు, తనైనా వింటుందేమో అని వెళ్ళాను అన్నారు మృణాలిని గారు. మరి ఆవిడ గారు నీ మాట విందా అన్నాడు అరుణ్. నా మాట తను వినడం కాదు, తను చెప్పింది విన్నాక మొదటిసారి నీ మీద నిన్ను పెంచిన నా పెంపకం మీద అసహ్యం వేసింది. అమ్మా, ఎందుకు దాని మాటలు విని ఇలా మాట్లాడుతున్నావు? అసలు వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలన్న నువ్వేనా ఇలా మాట్లాడేది అన్నాడు అరుణ్. అవును అరుణ్, నేనే. ఒకప్పుడు వాళ్ళు నా బిడ్డని చంపి నా జీవితాన్ని నాశనం చేశారు. అందుకే ఆ కుటుంబాన్ని నాశనం చేయడమే నా లక్ష్యంగా పెట్టుకున్నాను. అది నీ ద్వారా నెరవేర్చుకున్నాను. మన అవసరం కోసం హనీని వాడుకున్న మాట నిజమే, కానీ తనని మోసం చేయాలని మాత్రం అనుకోలేదు. తనని నీ భార్యగానే అనుకున్నాను. అందుకే మీ మధ్య ఉన్న బంధం నిలవాలి అనుకున్నాను అన్నారు మృణాలిని గారు. మా, నువ్వు అనుకున్నట్లే మా బంధం నిలబడుతుంది, కానీ నువ్వు అనుకునేలే కాదు. ఇంకెప్పుడు దానితో మాట్లాడడానికి ట్రై చేయకు. విడాకులు అవ్వగానే మేము వేరే ఇంటికి వెళ్ళిపోతాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అని ఇక ఆవిడ చెప్పేది వినకుండా తన గదికి వెళ్ళిపోయాడు. ఏంటాంటీ అరుణ్ ఇచ్చిన సమాధానానికి షాక్ అయ్యారా? మీరు పాలు పోసి పెంచిన పాము మీ మాట వినడం లేదని బాధపడుతున్నారా అంటూ అక్కడికొచ్చింది భూమి. ఏయ్, నేను మా విషయంలో జోక్యం చేసుకోవద్దని మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్నారు కోపంగా. ఎందుకంటే కోపం ముసుగులో మీ మంచితనాన్ని దాచిపెడతారు? మీరు ఎవరో చెప్పిన మాటలు విని ఎంత తప్పు చేశారో మీకు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాను అంది భూమి. నా తప్పులు ఎత్తి చూసే వయసు అనుభవం నీకు లేదు. నాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయాలనుకున్నాను, కానీ నేను ఏ తప్పు చేయలేదు అన్నారు మృణాల్ని. మీకు అన్యాయం జరిగిందని మీరు పొరపాటు పడుతున్నారు. నిజంగా ఆ ఇంట్లో ఎవరూ మీకు అన్యాయం చేయలేదు. కావాలంటే ఇది చూడండి అని ఆవిడికి తన ఫోన్లో ఉన్న ఒక వీడియో చూపించింది. ఏముందో మీరు కూడా చూడండి, సారీ వినండి.
అత్తయ్య, అరుణ్ చెప్పింది విన్నారు కదా, తను ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకుని వస్తే మీరు అనుకున్నట్లు అరుణ్కి మరో పెళ్లి చేయడం కుదరదు కదా, ఇప్పుడు ఏం చేద్దాం అన్నారు దుర్గా. అది ఈ ఇంట్లోకి వచ్చిన మరుక్షణమే దాన్ని, దాని కడుపులో ఉన్న బిడ్డని చంపేద్దాం అన్నారు కాంతమ్మ. అలా చేయడం పాపం కదా అత్తయ్య. ఇది వరకు ఆ మాలిని తన కడుపులో ఉన్న బిడ్డని చంపుదామని మీరు పాలలో కలిపిన విషయం మన మృణాల్ని తాకింది, అది మర్చిపోయారా? మళ్ళీ ఏదైనా తేడా వచ్చిందేమో అని నాకు భయంగా ఉంది అన్నారు దుర్గా. ఆ రోజేదో పొరపాటు జరిగింది. నా కూతురు ఈ ఇంటికి మహారాణి అవ్వాలని, తన బిడ్డ ఈ ఇంటికి వారసుడు అవ్వాలని అనుకున్నాను. ఆ మాలిని దాన్ని బిడ్డని అడ్డు తొలగించుకోవాలనుకున్నాను. కానీ చివరి నిమిషంలో మాలిని తన కోసం ఇచ్చిన పాల్ని మృణాలకిచ్చింది. దాంతో మృణాలిని కడుపులో ఉన్న బిడ్డ చనిపోయాడు. అదృష్టం నా కూతురు బ్రతికింది. మీరు ఆ నేరాన్ని తెలివిగా వాళ్ళ మీదకే నెట్టారే. మృణాలిని మనసులో విషాన్ని నింపి వాళ్ళకి దూరం చేశారు. అవును, అలా చేయకపోతే మనం ఇరుక్కుపోయే వాళ్ళం కదా. ఇప్పుడు ఎలాంటి పొరపాటు జరగకుండా చూద్దాం, నువ్వేం దిగులు పడకు అన్నారు కాంతమ్మ. ఆ వీడియోలో ఉన్నదంతా విన్న మృణాలిని గారు అమ్మ వదిన అని గట్టిగా అరిచారు. వాళ్ళ గదిలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న అత్తాకోడలు మృణాలిని గారి గొంతు విని పరుగున హాల్లోకి వచ్చి, ఏంటి మృణాలిని, ఏమైంది అన్నారు. ఏమైందో మీరే చెప్పాలి అంటూ వాళ్ళకి ఆ వీడియో చూపించి ఎందుకు ఇలా చేశారు అని నిలదీశారు. మాలిని, ఇదంతా అబద్ధం అన్నారు కాంతమ్మ. అమ్మా, ఇది చూశాక కూడా అబద్ధమని ఎలా చెప్పాలని చూడకమ్మా. మాలిని అక్క నీకు ఏ అన్యాయం చేసింది అని తన బిడ్డని చంపాలనుకున్నావు. నువ్వు తనకి అన్యాయం చేయాలని చూస్తే ఆ దేవుడు నీ బిడ్డకి అన్యాయం చేస్తాడు. నీ వల్ల నా భర్త ప్రేమకి, అక్క అత్తయ్యల ప్రేమకి దూరం అయ్యాను. నాలో ఊపిరి పోసుకున్న నా బిడ్డకి దూరం అయ్యాను. ఇన్ని ఏళ్ళు వాళ్ళ మీద పగ పెంచుకుని మనశ్శాంతి లేకుండా బ్రతికాను. గుడ్డిగా నీ మాటలు నమ్మి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది. మీ వల్ల నా జీవితం మాత్రమే కాదు, అరుణ్ జీవితం కూడా నాశనమైంది అన్నారు కోపంగా. నువ్వు మహారాణిలా ఉండాలని ఇదంతా చేశాను తప్ప ఇలా జరుగుతుందని అనుకోలేదే, నన్ను క్షమించు అన్నారు కాంతమ్మ. నీ కూతురు బాగు కోసం మరొకరికి అన్యాయం చేయాలనుకోవడమే ఎంతవరకు కరెక్ట్ అమ్మా? నువ్వు చేసిన పనికి ఇంతమంది బాధపడుతున్నావు. ఇప్పుడు నువ్వు క్షమాపణ చెప్పినంత మాత్రాన జరిగింది ఏది మారదు కదమ్మా. నా బిడ్డ నాకు తిరిగి రాడు, నా భర్త ప్రేమ నాకు తిరిగి రాదు. ఇకనైనా మంచిగా బ్రతకడం నేర్చుకోండి. హనీ విషయంలో ఏదైనా పొరపాటు జరిగితే తల్లివని కూడా చూడను అని అక్కడి నుండి అవుట్ హౌస్కి వెళ్లారు. మృణాలి గారు మళ్ళీ ఎందుకు వచ్చారో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ఇందిరాగారు, మాలిని గారు. మృణాలి గారు ఇందిరాగారి కాలుపై పడి, అత్తయ్య, ఇన్ని రోజులు మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి. మీ విషయంలో చేయరాని తప్పు చేశాను అన్నారు కన్నీళ్లతో. మృణాలిని, ఏంటిది? లే, నువ్వు ఏ కారణంగా ఇలా చేశావో మేము అర్థం చేసుకోగలం. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, మాకదే చాలు. ఈ ఇంటి కోడలుగా నీ విలువ ఎప్పుడూ తగ్గదు. నువ్వు మమ్మల్ని దూరం చేసుకున్నా నువ్వు ఎప్పుడు మా మనిషివే అనుకున్నాం. ఇంకెప్పుడు ఇలా కన్నీళ్లు పెట్టుకోకు అన్నారు ఇందిరాగారు.
మృణాళి గారు ఆవిడ్ని హత్తుకుని, మీ మంచితనం తెలిసి కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, మీలాంటి మంచి వాళ్ళని కష్టపెట్టాను అన్నారు. తర్వాత మాలిని గారి ముందుకు వెళ్ళి ఆవిడ చేతుల్ని పట్టుకుని, అక్క, నువ్వు నన్ను సొంత చెల్లిలా చూసినా అవన్నీ మర్చిపోయి మా అమ్మ చెప్పిన మాటలు విని మమ్మల్ని అపార్థం చేసుకున్నాను. అర్థం పర్థం లేని పగతో పిల్లల జీవితాలు కూడా పణంగా పెట్టాను. ఇప్పుడే మీ దగ్గర నుండి తీసుకున్న ఆస్తి మళ్ళీ వశిష్ఠ పేరు మీద రాసేస్తాను అన్నారు. నువ్వు మారావు, మాకదే చాలు. ఇప్పుడు ఆస్తి ఎవరి పేరు మీద ఉంటే ఏమైంది, మనమంతా ఒక్కటే కదా అన్నారు మాలిని గారు. నీ మంచితనం నీతో అలా మాట్లాడించినా ఈ భారాన్ని నేను మోయలేను అన్నారు మృణాలిని. మృణాలిని గారిలో మార్పు రావడం చూసిన హనీ, భూమి, వశిష్ఠ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మృణాలిని గారు వశిష్ఠ దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను నీ కుటుంబాన్ని ఎన్ని కష్టాలు పెట్టినా, నీ ఇంట్లో నిన్ను పడిమాడినా చేసినా అవమానించినా నన్ను ఏ రోజు ఒక్క మాట కూడా అనలేదు. అందరికంటే ఎక్కువగా నేను నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు నాన్న అన్నారు. అమ్మా, మీరు నన్ను క్షమించు అని అడగడం ఏంటి? నాకు మా అమ్మ ఎలానో మీరు కూడా అలానే, మీ మీద నాకు ఎలాంటి కోపం లేదు అన్నాడు. నువ్వు ఈ ఇంటి బిడ్డవు కాబట్టి నీకు పుట్టుకతోనే మంచితనం వచ్చింది అని వశిష్ఠ తలనిమిరి అతని పక్కనే ఉన్న భూమిని చూస్తూ, నీకు చాలా రుణపడి ఉన్నాను భూమి, నా తప్పు నేను తెలుసుకునేలా చేసి నా వాళ్ళకి నన్ను దగ్గర చేశావు అని అన్నారు. ఇందులో నేను చేసింది ఏముంది, మీరు మారారు, మాకదే చాలు అంది భూమి. ఆ తర్వాత మృణాలిని గారు ఇందిరా గారి దగ్గరికి వెళ్ళి, ఇక మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, పదండి అందరం కలిసి ఆ ఇంట్లోనే ఉందాం అన్నారు. వాళ్ళు వద్దన్నా బలవంతంగా వాళ్ళని తనతో తీసుకెళ్లారు. అందరితో కలిసి ఇంట్లోకి వస్తున్న మృణాలిని గారికి అడ్డుగా నిలబడి, అమ్మా, వాళ్ళు లోనికి రావడానికి వీల్లేదు అన్నాడు. అరుణ్, ఏంటిది? నేను నీతో తర్వాత మాట్లాడతాను, ముందు అడ్డులే అన్నారు. నువ్వు మాత్రమే వస్తే నీకు అడ్డుపడేవాడిని కాదు, వీళ్ళతో వచ్చావు కాబట్టి నిన్ను కూడా ఆపాల్సి వచ్చింది. ఇప్పుడు ఏదో నానమ్మ వాళ్ళు చేసిన తప్పు తెలిసి నువ్వు రియలైజ్ అయ్యి వాళ్ళని తీసుకురావడం నాకు నచ్చలేదు. అయినా ఈ ఆస్తి నాది, ఇక్కడ ఉండే హక్కు నాకు మాత్రమే ఉంది. వీళ్ళు ఎవరు ఇంట్లోకి రావడానికి వీల్లేదు. ఒకవేళ వాళ్ళు రావాలనుకుంటే నువ్వు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అన్నాడు. అరుణ్, ఏంటి నువ్వనేది? ఈ ఆస్తి నా పేరు మీద ఉంది, మర్చిపోయావా అన్నారు. అరుణ్ గట్టిగా నవ్వుతూ, పిచ్చమ్మా, ఈ ఆస్తి నీ పేరు మీద లేదు, ఎప్పుడో నీతో సంతకాలు పెట్టించుకుని నా పేరు మీద మార్చుకున్నాను. ఇప్పుడు ఈ ఆస్తి అంతా నా సొంతం అన్నాడు. అరుణ్, నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు, ఎందుకు ఇలా చేస్తావు అన్నారు మృణాలిని గారు. నువ్వు ఇలా చేస్తావని నేను ముందే ఊహించే నీ దగ్గర ఆస్తి రాయించుకున్నాను. ఇక నువ్వు ఇంట్లోకి వస్తావో వాళ్ళతో పాటు బయటికి వెళ్ళిపోతావో నువ్వే ఆలోచించుకో అన్నాడు. తన కన్న బిడ్డలా పెంచిన అరుణ్ అంత కటువుగా మాట్లాడేసరికి మృణాలిని గారు ఏం మాట్లాడలేక దీనంగా వశిష్ఠను చూశారు. అమ్మా, వీడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, పదండి వెళ్దాం అన్నాడు. హలో మిస్టర్ వశిష్ఠ, ఇకపై మీకు అవుట్ హౌస్లో ఉండే హక్కు కూడా లేదు, ఈ ఇంటి కాంపౌండ్ నుండి బయటికి వెళ్ళిపోండి అన్నాడు. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అరుణ్, నీలాంటి వాడి నీడలో ఉండడం మాకు కూడా ఇష్టం లేదు. నీ పొగరు అణిచి మళ్ళీ ఈ ఇంట్లోకి ఎలా అడుగు పెట్టాలో నాకు తెలుసు. ఇప్పటి వరకు నా ఫ్యామిలీ కోసం తగ్గి వశిష్ఠను చూసావు, ఇకపై అసలైన వశిష్ఠను చూస్తావు. ఇక గేమ్ మొదలైంది, నాతో ఆడడానికి ఆడి ఓడడానికి రెడీగా ఉండు అన్నాడు.
ఆ తర్వాత కట్టుబట్టలతో అందరూ బయటికొచ్చారు. వశిష్ఠ, ఇప్పుడు ఉన్న ఫలంగా ఎక్కడికి వెళ్తాం అన్నారు ఇందిరాగారు. ఇంతలో వాళ్ళ ముందుకు ఒక కారు వచ్చి ఆగింది. భూమి అందరినీ చూస్తూ, ముందు కారు ఎక్కండి, ఎక్కడికి వెళ్ళాలో నేను చెప్తాను అంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.